సనాతన హైందవ ధర్మంలో కొన్ని దురాచారాల గురించి మనం తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా స్త్రీల విషయంలో జరిగినటువంటి దురాచారాలని మనం తెలుసుకుంటున్నాం. సతీగహమ సతీ సహగమనం అనేటువంటిది హిందూ సనాతన ధర్మంలో లేదు. అలాగే వరకట్నం అనేది కూడా లేదు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు స్వయంవరానికి వెళ్ళి సీతాదేవిని పరిణయం ఆడడం జరిగింది. అప్పుడు కట్న కానుకలు ఇచ్చినట్టుగా మనకి రామాయణంలో ఏమీ తెలపబడలేదు. అలాగే ద్వాపరయుగంలో అర్జునుడు ద్రౌపదిని స్వయంవరంలో చేసుకున్నప్పుడు ద్రుపద మహారాజు అర్ధరాజ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. అయితే పూర్వం కానీ ఇప్పుడు కానీ ఒక నాయకుల్ని ప్రజలు ఆదర్శంగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన నాయకుల మీద చాలా పెద్ద బాధ్యత ఉంటుంది. వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిని కూడా ప్రజలు ఆదర్శంగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన అప్పట్లో రాజులు సరదాగా చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రజలు కూడా ఆచరణలోకి తీసుకుని కట్నాలు ఇవ్వడం అనేటువంటిది జరిగి ఉండవచ్చు. ఆ రకంగా ఈ వరకట్న దురాచారం అన్నది వచ్చి ఉంటుంది. కానీ హైందవ సనాతన ధర్మంలో ఇటువంటి వాటికి తావులేదు. అలాగే స్త్రీని వంటింటికే పరిమితం చేయాలి అనేటువంటి కుట్ర కుతంత్రాలు కానీ లేదా అటువంటి భేదాభిప్రాయాలు కానీ ఈ సనాతన హైందవ ధర్మంలో ఇవ్వబడలేదు. ఒక కుటుంబానికి బాధ్యత వహించగలిగేటువంటి ఓర్పు, సహనం, శక్తి స్త్రీకి ఉంది కాబట్టి కుటుంబ బాధ్యతను ఇవ్వడం జరిగింది. అలాగే పురుషుడికి ఇవ్వాల్సినటువంటి బాధ్యతను కూడా పురుషుడికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా బాధ్యత ఎక్కువగా స్త్రీలు ముందుకొచ్చి తీసుకోవడం వల్ల ఈ పిల్లల్ని కనడం, పెంచడం, పోషించడం ఇటువంటివన్నీ కూడా అలా రావడం జరిగింది. దీన్ని కొంతమంది దురుద్దేశంతో దాన్ని వేరే విధంగా ఉపయోగించుకోవడం జరిగింది. అంతే తప్ప సనాతన హైందవ ధర్మంలో స్త్రీకి ఎటువంటి ఇబ్బందులు కానీ అలాగే ఎటువంటి అనాచారాలు కానీ లేవు. ఇవి కొంతమంది స్వార్థపరులు కొన్ని రకాలైనటువంటి ఆంక్షలు పెట్టడం వల్ల అవన్నీ కూడా సనాతన హైందవ ధర్మంలో ఉన్నాయని, హిందూ ధర్మం అంటే ఎక్కువగా మూఢత్వంతో ఉంటుందని, ఇది కఠినంగా ఉంటుందని, శిక్షలు ఉంటాయని, ఇలా అపోహలు భయభ్రాంతులకి గురే గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటిని అన్నిటి నుంచి జయించి మనం బయటికి రావడం జరిగింది. అది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే ఇంకా కొంతమందిలో ఆ అభద్రతా భావం ఉండడం వల్లనే మన హైందవ ధర్మం క్షీణించి మన హిందూ మతంలో మన సోదరులు పరాయి మతాలకి ఆకర్షితులవడం జరుగుతుంది. అందువల్లనే సనాతన హైందవ ధర్మం గురించి కొద్ది కొద్దిగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎవరిని తప్పుపట్టడానికి కానీ, ఎవరిని కించపరచడానికి కానీ ఈ సనాతన హైందవ ధర్మం గురించి ఈ కార్యక్రమం నేను మొదలుపెట్టలేదు. నేను చేసిన ప్రతి వీడియో కూడా ప్రజలకు ఉపయోగపడేది, మన మిత్రులందరికీ కూడా ఆదర్శంగా ఉండే చేయడం జరిగింది. అలాగే వీటిని కూడా ఆదరిస్తారని కోరుకుంటూ మీ pedababu siddanthi కొలల.